Welcome to IBTV. Konijerla మండలం తనికెళ్ల గ్రామంలో మొక్కజొన్న పంటపై నానో DAP ద్రావక పిచికారీ ప్రయోజనాలను ప్రాక్టికల్ గా రైతులకు చూపించారు. డిఏఓ పుల్లయ్య గారి సమక్షంలో కోరమండల్ సంస్థ ప్రతినిధులు నేరుగా పంటలోకి వెళ్లి పిచికారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా డిఏఓ పుల్లయ్య మాట్లాడుతూ నానో డిఏపిని మొక్కజొన్న విత్తన 25 రోజుల తర్వాత మొదటిసారి, 15 రోజుల గడువు తర్వాత రెండోసారి పిచికారీ చేసుకోవడం ఉత్తమ ఫలితాలు ఇస్తుందని తెలిపారు. ద్రావక రూపంలో ఉండే నానో DAP ఆకులపై సమంగా పడితే పత్రరంధ్రాల ద్వారా నేరుగా మొక్కలోకి శోషించుకునే సామర్థ్యం ఎక్కువగా ఉంటుందని ఆయన అన్నారు. దీంతో ముందు వృధా కాకుండా మొక్క వేగంగా పెరుగుతోందని వివరించారు. రైతులు భారీ ఎరువు సంచులు మోసే కష్టానికి కూడా ఉపశమనం లభిస్తుందని తెలిపారు.
ఆ వేసింది కూడా మొక్క తీసుకోగా మిగిలిందంత ఏమైందంటే చౌడు బారిపోతుంది నేల. మీరు ఎక్కువ మోతాదులో DAP వాడుతున్నారు, ఆ వాడడం వల్ల నేలలో మొత్తం చౌడు బారిపోతుంది. అలా కాకుండా ఇది మన దేశ టెక్నాలజీతో తయారు చేసింది. ఈ నానో DAP మనది, మన ఎరువు మన దేశంలో తయారవుతుంది. మిగతా ఎరువులంతా వేరే దేశాల నుంచి 100కి 100% ముడి సరుకు కానీ లేకుంటే పూర్తిగా తయారైన ఎరువును కానీ వేరే దేశాల నుంచి మనం కొనుక్కోవడం జరుగుతుంది. చైనా కావచ్చు, లేకుంటే మనకు సౌదీ అరేబియా కావచ్చు, ఈ కంట్రీస్ నుంచి మనం తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి అంటే ఈ టెక్నాలజీ ఉన్న ఎరువు ఏంటంటే మీరు ఇప్పుడు ఈ ఒక లీటర్కి ఇట్లా మీరు స్ప్రే చేసినట్లయితే, అంటే ఒకసారి హాఫ్ లీటర్ ఒకసారి హాఫ్ లీటర్ స్ప్రే చేసినట్లయితే ఇట్లా మీ మొక్క ఏదైతే 100% ఇది కొట్టింది మొత్తం మొక్క పైన పడుతుంది. ఏదైతుందో ఆర్గానిక్ కార్బన్ 0.3% పడిపోయింది, 3% ఉండాల్సింది 0.3కి వచ్చింది. అంతకన్నా తగ్గితే ఏమైందంటే ఆటోమేటిక్గా మనకు పంటలు అనేది పండవు.
ఏడే ఉన్నా.
కాబట్టి ఏంటంటే భూమి కాలుష్యం అనేది తగ్గించుకోవాలి, భూమిలో వేసే రసాయనిక ఎరువులు తగ్గించుకోవాలి. మనం ఎంత తగ్గించుకోమంటున్నాం అంటే మీకు మొత్తం తగ్గించుకుంటే మళ్ళీ పంటలు పండవు. ఎంత తగ్గించుకోవాలంటే మీరు 100 కిలోలు వేసే ఎరువును 75 కిలోలు వేసుకొని ఆ మిగతా 25 కిలోల మందం ఇది స్ప్రే చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకి ఇది అభివృద్ధి అనేది, మొక్క అభివృద్ధి అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి యూటిలైజేషన్ అనేది ఉంటుంది.